ఓం శ్రీ గురుభ్యో నమః. నేనండి మీ సూర్యకుమారిని. Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం అండి. అయితే ఈ వీడియోలోను ఒక చక్కగా అన్నానికి ఆధారమేనండి, టిఫిన్స్లో కూడా తినచ్చు. అటువంటి పచ్చడిని చూపించే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక ఎందుకండి ఆలస్యము, అది కొబ్బరికాయ తీ పచ్చడి అంటామన్నమాట. తీపి పచ్చడి అంటే ఏమిటో తీపి వేసేసి చేసేస్తామని అనుకోకండి, చాలా చాలా బాగుంటుంది. మరి దానికి కావలసిన పదార్థాలు తయారు చేసుకునే విధానం చెప్తాను. ఐదు నుంచి పది నిమిషాల లోపల అయిపోతుంది. అయితే అండి, నేను ఈ కొబ్బరికాయ ముక్కలను ఒక కాయ కొబ్బరికాయ ముక్కలు శుభ్రంగా కడిగేసి ఇలా పెట్టుకుని ముక్కలు చేసుకున్నాను. అర్థమైంది కదా. ఇక దీంట్లో కావలసిన పదార్థాల్లో ఒక ఈ కాయ ఎంత కదండి, ఇంత చింతపండు కావాలి. అంటే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకోండి. మరి పెద్దగాను కాదు, చిన్నది కాకుండా సమానమైన తీసుకుంటే సరిపడుతుంది. ఇక మిర్చి అంటే ఇది సిమ్లా మిర్చి, అదే కాశ్మీర్ మిర్చి అండి. దీంట్లోకి ఒక రెండు ఎండుమిరపకాయలు గుంటూరు మిర్చి కనుక వేసుకుంటే కారం కారంగా బాగుంటుంది. అది ఒక రెండు కాయలు వేసేసి, ఇవి ఎన్ని కాయలు అని మీకు అనుకోవచ్చు, ఒక పది కాయల దాకా తీసుకున్నాను. అవి రెండు కాయలు తీసుకుంటాను, కమ్మగా పచ్చడి వస్తుందన్నమాట. అయితే దీంట్లోకి రుచిని కలిగించేటువంటిది చిన్న బెల్లం ముక్క. అసలు మేము ఇంత మామూలుగా తినేవాళ్ళు అయితే ఇంత బెల్లం వేసుకుంటే కమ్మతనం వస్తుంది. లేదంటే మేము అస్సలు బెల్లమే తినమన్నటువంటి వాళ్ళు ఒక చింతగింజంతా తీసుకోండి, బెల్లం వేసుకున్నట్టే ఉండదు, రుచిని కలిగిస్తుంది, మాధుర్యాన్ని ఇస్తుంది అనమాట అండి. అర్థమైంది కదా. ఇంకా దాంట్లోకి ముఖ్యంగా ఉప్పు, ఈ ఉప్పు అనేటువంటిది ఇదిగో మనం స్పూన్లో సగానికి తీసుకోండి, తక్కువ అయితే కొంచెం కలుపుకోవచ్చు, సగానికి తీసుకోండి స్పూన్లో. ఇక చిటికెడు పసుపు, పసుపు అందరికీ తెలుసు కదా, కొద్దిగా పసుపు వేసుకుంటే బాగుంటుంది. ఇక మరి పోపుకి ఏం కావాలంటే దీనికి బాగా మంచి సువాసన ఇచ్చి పచ్చడి గుమగుమలాడేటువంటి విధానానికి కరివేపాకు బాగా పనిచేస్తుంది. కరివేపాకు లేకపోతే రెండు ధనియపు గింజలు వేసుకోండి. అర్థమైంది కదా, అదనమాట. కాబట్టి రెండు కరివేపాకు రబ్బలు పోపులోకి, పొట్టు మినపప్పు అండి ఒక స్పూన్ వేసుకోండి, అర స్పూన్ జీలకర్ర, ఒక రెండు స్పూన్లు నూనె వేసుకుని పోపు పెట్టుకుంటే బాగుంటుంది. పోపు వేయించేటప్పుడు కూడా మీకు చూపిస్తాను. మరి ఇక ఇవి ఈ ముక్కలు మీరు చింతపండు ఏం చేస్తారంటే గట్టిగా ఉంటుంది కదా, కొద్దిగా నీళ్ళు పోసుకుని నానబెట్టుకోండి. ఇలా ఇలా నానితే దాంట్లోకి అతుక్కుంటుంది, ఏదైనా వేసి అది ఉన్నా కూడా తీసేయచ్చండి. మరి కొబ్బరికాయ ముక్కలు మిక్సీలో వేసేసి చింతపండు బెల్లం అన్నీ ఎండు మిరపకాయలు వేయించుకుని అప్పుడు దీంట్లోకి వేసేసి పోపుని తర్వాత పెడతాను. అర్థమైంది కదండి. అది త్వరగా వేయించేసుకున్నాక అయితే మీకు ధనియపు గింజలు అని చెప్పాను కదండి. ఇలా ఉన్నప్పుడే ఒక పావు టీ స్పూన్ ధనియాలు వేసేసుకుని అప్పుడు అన్నీ కలిపి రుబ్బేసుకుంటే బాగుంటుంది. నేను స్టవ్ బంద్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఈ ఎండుమిరపకాయలు కొద్దిగా చల్లారాక ఈ కొబ్బరికాయ ముక్కల్ని, తర్వాత బెల్లం, చింతపండు, ఎండుమిరపకాయలు అన్నీ వేసేసి ఒకేసారి రుబ్బేస్తాను. ఆ రుబ్బేది కూడా మీకు చూపిస్తాను. చూపించిన తర్వాత పోపు అనేది కూడా పెట్టి కలిపి చూపిస్తానండి. మరి ఇదిగోండి బెల్లం ఇలాగా కొంచెం కొట్టుకున్నాను. ఇప్పుడు మిక్సీలో నలిగిపోతుంది. చూసారు కదా బెల్లాన్ని. ఇదిగో పచ్చడి ఇలా వచ్చింది చూసారా. ఇప్పుడు దీన్ని ఇంకో రెండు మూడు సార్లు తిప్పేసి మనం పచ్చడి చక్కగా పోపు పెట్టుకుంటే బాగుంటుంది. రెండు మూడు సార్లు తిప్పేసిన తర్వాత అప్పుడు మీకు మళ్ళా గిన్నెలోకి తీసేసి పోపు పెట్టేది చూపిస్తాను. పచ్చడి ఇలా వచ్చింది చూసారండి. ఇది గుంటలో రుబ్బుకున్నట్టుగా వచ్చింది. అయితే ఇంకా కొంతమంది మెత్తగా కావాలి అనుకుంటే కనుకను ఇంకో రెండు తిప్పులు తిప్పుకోండి. మనకి గట్టిగా అనిపిస్తే కనుక ఒక పురుషు నీళ్ళు ఇలా జల్లుకుని రుబ్బుకోండి. మరి ఎక్కువ నీళ్ళు పోసుకుంటే రుచి రాదు, తర్వాత పచ్చడి కూడా వాసన వచ్చేస్తుంది. ఈ పచ్చడి ఎలా ఉంటుందంటారేమో, ఇవాళ మనం పొద్దున్న రుబ్బుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా ఆ రోజంతా కూడా పచ్చడి గుమగుమలాడుతూ ఉంటుందన్నమాట. అర్థమైంది కదా. ఇప్పుడు దీన్ని గిన్నెలోకి తీసేసి పోపు అనేది పెట్టడం చూపిస్తానండి. ఆన్ చేసాను. ఇదిగోనండి రెండు చెంచాలు నూనె వేసాను నిండాను. నూనె వేసిన తర్వాత ఇగో స్టవ్ అనేటువంటిది వెలిగిస్తున్నాను. దీంట్లోకి ఒక కాశ్మీర్ చిల్లీది ఇలా మూడు ముక్కలు చేసుకున్నాను, ఎందుకంటే పచ్చట్లోకి చక్కగా మిరపకాయ ముక్క తినే వాళ్ళకి బాగుంటుంది. ఒక చెంచాడు అంజాయింపుగా ఒక చెంచాడు ఇలాగా మినప్పప్పు, పొట్టు మినపప్పే వాడతా అండి, బాగుంటుంది పోపుకి. ఈ మినపప్పు అనేది వేసేసాం. ఇంకా జీలకర్ర అనేది ఒక అర టీ స్పూన్ లోపు వేసుకుంటే బాగుంటుంది. ఇదిగో చూసారా, ఇదనమాట. ఇదంతా ఒక కాయి మెజర్మెంట్స్కి నేను చెప్తున్నటువంటి పచ్చడి పోపు అనమాట. అయితే కొంచెం కటకటలాడాలి అనుకునే వాళ్ళు ఇంకొంచెం పోపు అనేది వేసుకోవచ్చండి. నేను నాలుగు గింజలు వేసాను. అయితే ఇంకా ఇందులో ఇంగు కానీ ఆవాలు కానీ మెంతులు కానీ ఏమీ అవసరం లేదండి. పోపు వేగిపోతున్నప్పుడు ఈ కరివేపాకు వేసేసి స్టవ్ బంద్ చేసేస్తే సరిపడుతుంది. అయితే కొంచెం మీకు మరలా మెజర్మెంట్స్ చెప్తున్నాను. ఒక కొబ్బరికాయకి ఇంత చింతపండు, అంటే మీడియం సైజు నిమ్మకాయ అంత చింతపండు కొద్ది నీళ్ళు చొక్క వేసి ఇలా కప్పులోకి నానబెట్టుకోండి. అలాగే ఒక టీ స్పూను ఇదేంటి ఉప్పు వేసుకోండి. తర్వాత ఎండుమిరపకాయలు మీరు తినే కారాన్ని బట్టి పది నుంచి పన్నెండు ఎండుమిరపకాయలు వేసుకోండి. ఇక నేను ఎండుమిరపకాయలు వేయించుకున్నప్పుడు కరివేపాకు లేకపోతే ధనియాలు వేసుకోమని చెప్పాను కదా, ఒక పావు టీ స్పూను ఎండుమిరపకాయలతో పాటు ధనియాలు కూడా వేయించేసి చక్కగా అన్నీ కలిపేసి మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. బెల్లం అసలు తినని వాళ్ళు చింతగింజంత బెల్లం వేసుకోండి. నేను మామూలుగా చూపించిన కొబ్బరికాయ పచ్చడికి బెల్లం తినేవాళ్ళు అంత బెల్లం వేసుకుంటే చక్కగా బాగుంటుంది అన్నమాట. ఈ పచ్చడి రుచిగా ఉంటుంది. అయితే పోపుని కలిపేసిన తర్వాత ఒకసారి పచ్చడి మీకు ఎలా వచ్చింది ఏమిటి అనేదాన్ని చూపిస్తాను. ఇది గుంటలో రుబ్బుకున్నట్టుగా రుబ్బుకున్నాను పచ్చడి. ఇంకా మెత్తగా కావాలంటే ఒక పురుషు నీళ్ళు జల్లుకుని మెత్తగా రుబ్బుకోండి. ఇది మనం కొబ్బరికాయ తీ పచ్చడి చేసే విధానం అన్నమాట అండి. ఇగో పోపు దోరగా వచ్చేసింది కదండి. నేను స్టవ్ బంద్ చేసేస్తున్నాను. బంద్ చేసేసి ఈ రెండు కరివేపాకు రూపాయలు ఇందులోకి వేసేసాను. ఆ వేడికి చక్కగా ఉమ్మగిలిపోతుంది ఆ కరివేపాకు అది. ఇప్పుడు కొంచెం గోరువెచ్చ వచ్చేసాక ఈ పచ్చట్లోకి కలిపేస్తాను. ఇదిగో కరివేపాకు చూసారా చక్కగా వేగిపోయింది ఆ వేడికి. ఇప్పుడు ఈ పోపుని మనం పచ్చట్లోకి వేసేద్దాం. ఇంకా బాగుంటుందండి, పిల్లలు కూడా ఇష్టంగానే తింటారు. చక్కగా అస్తమానం ఒకే రకంగా కాకుండా ఇలా వెరైటీగా చేసుకుంటే ఇందులో మంచి పదార్థాలే. పిల్లలకి అయ్యో ఏమైనా ఎబ్బెట్టు చేస్తుందమో అజీర్ణం చేస్తుందమో అనేటువంటిది ఏమీ లేదు. చాలా చాలా బాగుంటుంది. మనకు కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఇలా ఎండుమిరపకాయ ముక్క అన్నంలో వేసుకుని తినచ్చు. పిల్లలకైతే ఉత్తినే పచ్చడి కాదు. ఇగో ఇలాగ అన్నం వండేసుకుని చూసారండి, ఇంత అన్నం పెట్టుకుని పచ్చడి వేసుకుని పొద్దున కూడా పిల్లలకి పెట్టేసి పంపించవచ్చు. ఏ పది గంటల డ్యూటీకి వెళ్ళిన వాళ్ళని ఇంత అన్నం కూడా తినేసేయచ్చు. అర్థమైంది కదండి. మరి కొబ్బరికాయ బెల్లం వేసి కొంచెం పచ్చడి చేసుకునే విధి విధానం తెలిసింది కదా. మరి అందరూ కూడా చేసుకుని కామెంట్స్లో తెలియజేయండి, లైక్ చేయండి. మరి ఈ వీడియోలో చెప్తున్నానండి, నాకు ఒక రెండు వేల లైక్స్ వచ్చేటట్లుగా మీరు అందరూ ప్రయత్నం చేయండి. అర్థమైందా? ఈ పెద్దమ్మని ఎంకరేజ్ చేయండి. మరి ఇక ఉంటానండి. అందరికీ కూడా ధన్యవాదాలు. మర్చిపోయానండి, మీకు తెలిసిన వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించి పక్కన బెల్ ఐకాన్ని నొక్కండి. అందరికీ కూడా ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. సర్వే జన సుఖినో భవంతు. జై శ్రీరామ్. ఈ వీడియోలోనండి చలివిడి అనేటువంటి పదార్థాన్ని చూపిస్తాను. అయితే ఈ చలివిడి ఎలా తయారు చేయాలి అంటే కొంతమంది చలివిడి అంటారు, చనివిడి.